శ్రీకృష్ణ బ- బలిజ సేవా సంఘం కదిరి విజ్ఞప్తి. ఈరోజు కదిరి కదిరి నుంచి నల్లచెరువు మండలంకు రావడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయల బలిజ సేవా సంఘం ఒక శాఖను నల్లచెరువులో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు చాలా మంచి రోజు, మనకు స్వాతంత్ర సిద్ధించిన రోజు. ఈరోజు మన ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ కలిపి ఇక్కడ ఈరోజు మనము సంఘము ప్రారంభోత్సవం చేస్తే అది చరి చరిత్రలో చిరస్థాయిగా నిలుస్తుందనే ఉద్దేశంతో ఈరోజు August fourteenth August fifteenth fourteenth అనుకున్నాము. ఫోర్టీన్త్ కన్నా మనకు ఫిఫ్టీన్త్ అయితే బాగుంటుంది. ఆ రోజు మనకు స్వాతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం కాబట్టి అది మన బలిజ సంఘంలో చిరస్థాయిగా నిలిచిపోతుందనే ఉద్దేశంతో ఆగస్టు ఫిఫ్టీన్త్గా నిర్ణయం చేసి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు నూతన కార్యవర్గము ఎంచుకోవడం జరిగింది. ఆ నూతన కార్యవర్గంలో అధ్యక్షులను, గౌరవాధ్యక్షులను, ట్రెజరర్ను, తర్వాత కార్యదర్శిని, ప్రధాన కార్యదర్శిని, తర్వాత ప్రధాన ప్రధాన సలహాదారులను, గౌరవ సలహాదారులను అందరినీ కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఈ ఏదైతే ఎంపిక చేసినారో ఆ ఎంపిక అంతా కూడా పారదర్శకంగా యునానిమస్గా చేసిండేది. వాళ్ళు కూడా ఒక మంచి ఉద్దేశంతో మంచి ఆదర్శాలతో ఉండేవాళ్ళు. ఖచ్చితంగా మా దృష్టిలో అయితే ఈ సంఘము మరింత దినదినాభివృద్ధి చెంది ప్రజలకు మరింత సేవ చేస్తుందని, ముఖ్యంగా బలిజల తోడ్పాటుకు అభ్యున్నతికి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు.
మండల నల్లచెరువు మండల అధ్యక్షుడిగా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి మండల ప్రజానీకానికి, అందుకు సహకరించినటువంటి పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, వందనాలు, నమస్కారాలు, కృతజ్ఞతలు. ఈ సంఘం యొక్క అభివృద్ధికి నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. మండలంలో, రాష్ట్రంలో బలిజల యొక్క ఆధిక్యత ఎక్కువగా ఉన్నప్పటికీ వాళ్ళకి రాజ్యాధికారంలో సముచిత స్థానం ఇప్పటి వరకు లభించలేదు. దీనివల్ల సమాజంలో ఇరవై నుంచి ముప్పై శాతం ఉన్నటువంటి బలిజల అభివృద్ధి కుంటుపడింది. ముప్పై శాతం ఉన్నటువంటి బలిజల అభివృద్ధి కుంటుపడితే ఆటోమేటిక్గా సంఘం యొక్క, సమాజం యొక్క అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సమాజంలో ముప్పై శాతం ఉన్నటువంటి బలిజల అభివృద్ధి చెందితేనే మొత్తం రాష్ట్రం, సమాజం కూడా అభివృద్ధి చెందుతుందని నా దృఢ సంకల్పం, అభిప్రాయం కూడా. అందుకు ఇందు మూలంగా చెప్పేది ఏమంటే, బలిజల అభ్యున్నతికి నేను నేను నా వంతు కృషి చేస్తానని, సమాజంలో బలిజలు అభివృద్ధి చెందడమే కాకుండా అణగారిన వర్గ అణగారిన వర్గాలు, బడుగు బలహీన వర్గాలు కూడా చేయూత అందిస్తానని నేను ఈ సందర్భంగా సవినయంగా మనవి చేస్తాను, విరమించుకుంటున్నాను.
ఎవరు మాట్లాడేది? పంపిస్తాను, లే వస్తాను, ఒక అర్ధ గంటలో వస్తాను. కరెక్ట్.
నల్లచెరువు మండలం బలిజ కాపు సంఘం ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ ఇక్కడ మన ఖాదర్ అన్న గారి టెంట్లో జరగడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్యంగా హాజరైన మన కదిరి నుంచి వచ్చిన రమేష్ సార్ గారికి, సీనా సార్ గారికి, సీనా సార్ గారికి, రవి గారికి అందరికి కూడా మనం తల వంచి అందరికీ నమస్కారం చేసుకుంటూ, వీళ్ళు చేసే కృషి వలనే అందరము ఒక సంఘం మాదిరి ఏర్పడడం జరిగింది. వీళ్ళు ఈ నల్లచెరువు మండలంతో పాటు మిగతా మండలాల్లో కూడా అన్ని ఇదే విధంగా కష్టపడి ఇదే విధంగా అందరినీ ఒక విధంగా ఒక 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 వేదిక మీదకి వచ్చేటట్టు చేస్తే చేస్తే దానికి వాళ్ళకి ఎక్కువ ధన్యవాదాలు చెప్పాలి. ఈ మా మండలంలో కూడా ఇదే ఫస్ట్ ఇంత ఇంతమంది సభ కలిసి ఇంతమంది కలుసుకోవడము, ఇంతమంది నా కార్యక్రమాన్ని ఎన్నుకోవడము ఇదే తొలిసారి. కార్యక్రమంలో కూడా మంచి యువకులు, మంచి చాకచక్యం ఉండే వాళ్ళు కూడా ఎన్నుకోబడడం జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో కూడా మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఇస్తాము. అందరూ కూడా మన మన కులంలో అందరూ సమానులే. దీనికి మనకేం విభేద అభిప్రాయాలు ఏం అవసరం లేదు. మనము అందరము ఒక తాటి మీదకి వచ్చి మనం అందరము ఒక కలిసికట్టుగా పని చేయాలని మనం ఈ సంగటి యొక్క భావము. ఈ మనం సంగటి అయ్యే ద్వారంలోనే మిగతా కులస్తులు కూడా మన జతకు కలుపుకొని పోతూ మనం అందరినీ సమానంగా చూసుకుంటామని కూడా దీని ఉద్దేశము. ఇంకా మన ఉన్న మన ఎమ్మెల్యే గారు మనం ఏం అడిగితే దాన్ని కాదనకుండా ఇచ్చినందుకు కూడా ఆయనకు కూడా కృతజ్ఞతలు చెప్పాలి. రాత్రి పదకొండు గంటల టైంలో కూడా మనం చెప్తే ఆయన కూడా పద ఇదే రోజు పదకొండు గంటల టైం చెప్తే అదే టైం వచ్చిందని కూడా ఆయనకు కూడా మనం అందరము తల వంచి ఆయన నమస్కారం చేయాలి. ఈ ఇదే విధంగా మనం అందరూ కలిసిమెలిసిపోతే కొన్ని కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి.
నేను మాట్లాడుతున్నాను.
మన అందరం కూడా అభివృద్ధి చెందడానికి ఎంతో వీలుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.